చూడండి, ఎంతో టేస్టీ అయిన పచ్చి పులుసు చూడండి ఎంత బాగా ఉన్నదో. ఇది ఎట్లా చేసుకుంటారంటే వంకాయ, టమాటా, బంగాళదుంప వేసుకొని చేసుకుంటారండి. చూడండి, ఇంత చిక్కగా చేసుకోవాలి. మన పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలా కాదు చేసుకునేది. దాన్ని చేసే ప్రాసెస్ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బంగాళదుంప, వంకాయ, ఎండుమిర్చి సాంబార్ చేస్తున్నానండి. అది ఎక్కువ ఎవరు తింటారంటే పల్లెటూరుకేసే వడ్డీలు తింటారండి. పాన్ వెలిగించుకున్నాను ఫ్రెండ్స్. ఆయిల్ పోసుకుందామండి. చూడండి, పచ్చి పులుసు కావాల్సింది ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ఎండుమిరపకాయలండి. చూడండి ఫ్రెండ్స్, జీలకర్ర ఎల్లుల్లిపాయ వేసుకున్నాం, జీలకర్ర కూడా వేసుకుంటున్నాం, ఎండుమిరపకాయలు కూడా వేసుకుంటున్నామండి. ఏగే వరకు చూపిస్తా ఏగాక. చూడండి ఫ్రెండ్స్, అవి ఏగిపోయినాయి. మనం ఇదిగోండి బంగాళదుంపలు 3 కోసుకున్నాం, అవి వేసుకుంటున్నామండి. చూడండి, 3 టమాటాకాయలు అదే కప్పుతో వేసుకున్నామండి. చూడండి, ఇది మన గార్డెన్లో కాసిన ఏ వంకాయలు వేసుకున్నా పర్వాలేదండి. 4 వంకాయలు కోసుకుని అందులో వేసుకున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఈ మన మినీ గార్డెన్లో కాసిన వంకాయలు కూడా వేసేసుకున్నామండి. చూడండి, గల్లుప్పు లేదు మన దగ్గర, సాల్ట్ వేసుకుంటున్నాం మనము. చూడండి ఫ్రెండ్స్, స్లో మంటలో ఉడకాలి. బాగా పచ్చడి చేసుకుంటాం చూడండి, అంతగా ఏగిపోవాలి. మూత వేసుకుందాం. చూడండి, పెద్ద సైజు అంత నిమ్మకాయ చింతపండు నానబెట్టుకున్నాము. మన పచ్చడిలో లాగా అందులో వేసుకుని రుబ్బుకోవటం కాదండి ఇది. దీన్ని పులుసు కింద తీయాలి. మధ్య మధ్యలో ఇలా తిప్పుకోవాలండి. ఏగిందో లేదో చూసుకోవాలి. అడుగంటుకుంటే మళ్ళీ మాడాల్సి వస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉడికిపోయింది కదా. ఇది చల్లారి పెట్టుకొని మిక్సీ ఆడుకుంటానండి. మిక్సీ ఆడుకొని మీకు నేను మళ్ళీ చూపిస్తాను ఫ్రెండ్స్. చక్కగా ఉడికిపోయినాయండి అన్నీ. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇది చల్లారిపోయింది. దీన్ని మనం మిక్సీలో వేసుకుందామండి. మిక్సీలో ఆడి చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ యాంగిల్లో రుబ్బుకోవాలండి. మనం మిక్సీ వేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇందులో వేసుకుందాము. మిక్సీలోది ఆడుకుని ఇందులో వేసుకుందామండి. చూడండి, చింతపండు మనం ఇందాక నానబెట్టుకుని చూపించాను కదా, అది ఇందులో వేసేసుకుంటున్నానండి. ఈ పేస్ట్లో ఎక్కువ పలసగా అయినా టేస్ట్ బాగోదండి. ఇది నేను కలిపి చూపిస్తాను మీకు. చూడండి, ఇంత సైజు ఉల్లిపాయలు 2 కోసుకొని పచ్చిపులుసులు వేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, 2 ఉల్లిపాయలు అయితే నేను కోసుకుని ఇట్లాగా మనం పచ్చిపులుసులు వేసుకుంటాం కదండి, ఈ సైజులో కోసుకుని వేసుకుని కలుపుకోవాలండి.
చూసారా ఫ్రెండ్స్ ఎంత చిక్కగా ఉందో. మనం పచ్చి పులుసులాగా చేసుకోకూడదండి, చాలా చిక్కగా ఇది ఇలా చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, తాలింపు పెట్టుకోవడానికి మనం మూకుడు పెట్టుకుని ఆయిల్ పోసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ ఇటు ఎక్కింది. పచ్చెనగపప్పు, జీలకర్ర, ఆవాలు, మినపప్పు కూడా వేసుకోవాలండి. మినపప్పు మన దగ్గర లేదు. ఎండుమిరపకాయలు, కొద్దిగా చిటికుడు ఇంగువ, చూడండి కరివేపాకు. చూడండి ఫ్రెండ్స్, తాలింపు వేసుకుంటున్నాము. చూడండి ఎంతో టేస్టీ అయినా, చూడండి ఫ్రెండ్స్ ఎంతో టేస్టీ అయిన పచ్చి పులుసు.